మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అందరికి నమస్కారం కడప నగరంలో ప్రభుత్వం తరఫున చేస్తున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పూలే సర్కిల్ నందు బీసీ నాయకులు రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నటువంటి బీసీ జాతికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా పేరు దుడం రెడ్డి బాబు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఆ మహానుభావు వల్ల అనగారి వర్గాల అందరూ చైతన్యమై విద్యను ఉపాధిని ప్రతి ఒక్కరు అభ్యసించి ఈరోజు రాష్ట్రంలో సావిత్రిబాయి పూలే గారి పుణ్యమా అని మహిళలందరూ చదువుకొని పురుషులకు సరి సమానంగా ఉన్నారు అంటే అది మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే గారి భిక్షే కాబట్టి ప్రతి ఒక్కరు జయంతులు వర్తంతులు ఘనంగా జరిపి మన జాతి ఐక్యతను చాటాలని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే దేశంలో దేశ సమగ్ర కుల గణనను జరిపి బీసీల వాటా ఎంతో తెలిచాలి బీసీ రిజర్వేషన్ ఎంతో తెలిసాలి ఈడబ్ల్యూఎస్ కోటాను రద్దుపరచాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈడబ్ల్యూఎస్ వల్ల అగ్ర కులాలకు ఐదు పర్సెంట్ ఉన్నటువంటి అగ్ర కులాలకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం దుర్మార్గమైన చర్య ఈడబ్ల్యూఎస్ వల్ల ఉపాధి బీసీలకు లేకుండా పోతుంది ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి ప్రతి దాంట్లో కూడా వెనుకబడిపోతున్నాం డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇంకా వెనుక అంటే కారణం ఈడబ్ల్యూఎస్ వల్లనే కాబట్టి ఈడబ్ల్యూఎస్ కోట వెంటనే రద్దుపరచాలి వాళ్లకు జనాభా సమస్య ప్రకారం కేటాయించండి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఐదు పర్సెంట్ ఉన్నటువంటి వాళ్లకు పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం అగ్రకులాల్లో కులాల్లో ఐదు పర్సెంట్ ఉన్నటువంటి జనాభా ఒకటి రెండు పర్సెంట్ వెనకబడి ఉన్నారు వాళ్ళ కోసం పది పర్సెంట్ రిజర్వేషన్ తేవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య యాభై ఆరు పర్సెంట్ అరవై పర్సెంట్ దాదాపు ఉన్నటువంటి బీసీల కోసం ఇరవై ఏడు పర్సెంట్ చేయడం చాలా దుర్మార్గం కాబట్టి జనాభా సమస్య ప్రకారం రిజర్వేషన్లు కేటాయించాలి ఫస్ట్ మొట్టమొదటిగా దేశ సమగ్ర కుల గణన జరిపి తీరాలి లేదంటే గనక దేశవ్యాప్తంగా ధర్నా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను